శ్రీశైలం జలాశయానికి కొనసాగుతున్న వరద నీరు జలాశయం 10 గేట్లు 10 అడుగుల మేర ఎత్తివేత. ఇన్ఫ్లో 2,82,142 క్యూసెక్లు, అవుట్ఫ్లో 3,48,695 క్యూసెక్లు. పూర్తిస్థాయి నీటి మట్టం 885 అడుగులు. ఇప్పుడు ప్రస్తుతం 884.90 అడుగులు. పూర్తిస్థాయి నీటి నిల్వ 215.8070 టీఎంసీలు. కుడి, ఎడమ జల విద్యుత్ కేంద్రాలలో కొనసాగుతున్న విద్యుత్ ఉత్పత్తి పనులు.
ఎప్పటిదాకా పని ఉంటుందన్న మళ్ళా? ఎప్పటిదాకా పని ఉంటుంది?
చెప్పలేమన్నా. ఏ ఏ టైంలో కట్టేస్తాడో తెలియదు.
నీళ్ళు తగ్గే వరకు ఉంటాను.
ఏ టైంలో ఎక్కుతాడో కూడా తెలియదు.